హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు paneer curry చేస్తున్నాను. దీనికి మనం ముందు ఒక మూకుడు తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసేసుకొని కొన్ని ఒక త్రీ లవంగాలు కూడా వేసుకుందాం. తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసేసుకొని పచ్చిమిర్చి గోలే వరకు ఉంచి కొన్ని ఉల్లిపాయలు మనం వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం కదా. ఇవి గోలే అంతసేపట్ల మనం paneer curry కట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇంతసేపట్లో ఇవి మగ్గిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం టమాటాలు వేద్దాం. ఇప్పుడు ఇవి మగ్గే వరకు మనం మూత పెట్టేద్దాం. తర్వాత పసుపు కొంచెం, ఉప్పు కొంచెం వేసేసుకొని ఉడకపెట్టేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీకి వేద్దాం. మీకు కావాలంటే ఇది ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పన్నీరు గోలిద్దాం. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఈ పన్నీరు మనం గోలించుకోవాలి. చూడండి, పన్నీరు కూడా గోలిపోయింది. ఇది తీసి పక్కన పెట్టేసి అదే మూకుట్ల కొంచెం ఆయిల్ ఆయిల్ పోసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసేద్దాం. దీనికి పోపు చేయడమే ఏం ఉండదు. ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం కదా, అది ఇందులో వేసేస్తే అయిపోతుంది. దానికి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేస్తే అది కొంచెం పలసగా అయిపోతుంది, కొంచెంసేపు ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, అది పైన వా ఆయిల్ తేలిపోతుందా, అట్లా ఆయిల్ తేలితే అది అయిపోయినట్టే. ఇందులో మనం పన్నీర్ లేద్దాం.
ఇప్పుడు మనం పన్నీర్ వేసేసినాం. మన paneer curry కూడా రెడీ అయిపోయినట్టే. కానీ ఒక టూ మినిట్స్ అట్లానే సిమ్లో పెట్టేసుకొని ఉంచండి, రెడీ అయిపోతుంది. ఓకేనా? చూడండి, మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా? లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. Okay, bye.